Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మలక్పేట షో సూపర్ మార్కెట్లో నేను చేసిన షాపింగ్ని చూపిస్తాను. ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి, గ్రాసరీస్. లోపలికి వెళ్తూ జ్యూస్ తాగేసి, స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ తాగేసి వెళ్ళాను. ఇక్కడ అన్నీ మనకు కావాల్సిన మనమే సెలెక్షన్ చేసుకోవచ్చు. పిల్లల ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. Jellies, home made jellies. Shopping అయిపోయాక ఇక్కడికి వచ్చి షవర్మా పన్నీర్ షవర్మా తినేసి వచ్చేసాను. టూ కచప్స్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇవి మస్ మ్యాష్ మెలోస్ అంటారు, ఇక్కడ తీసుకున్నాను. ఇవి షుగర్తో చేస్తారంట, చాలా బాగుంటాయి. ఇక్కడ ఇక్కడ ఐటెం కాదు ఇది, మా పిల్లలకి చాలా నచ్చుతాయి. ఇవి స్పంజ్ లాగా మెత్తగా ఉంటాయి. Thank you friends.